మీరు ఒక ప్రాకారముగాను ఒక దుర్గముగాను అనేకులకి ఆశ్రయాన్ని ఇవ్వగలిగే ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో మీరు ఉండబోతున్నారు. హల్లెలూయా. చూడండి, ఈరోజు ప్రభు చెప్తున్న మాట పరమగీతము ఎనిమిదవ అధ్యాయము పదవ వచనములో ఒక యవ్వన కన్యకగా ఉన్నటువంటి షోలమితి తన ప్రియుని విషయమై తన విషయమై ఒక మాట మాట్లాడుతుంది. అదేంటంటే, నేను ప్రాకారము వంటి దాననైతిని, నా కుచములు దుర్గములాయెను, అందువలన అతని దృష్టికి నేను క్షేమము నొందదగిన దాననైతిని, నేను ఇలా ఉన్నాను అని ఆ యవన కన్యక చెప్తుంది. తన యవనాన్ని తన ప్రాణప్రియుడి చేతిలో పెట్ పణంగా పెట్టింది. ప్రియుడెవరో, ఈ యవన కన్యక ఎవరు అని అంటే, ప్రియుడేమో ప్రభు అయిన యేసుక్రీస్తు, ఈ యవన కన్యకేమో ఎత్తబడబోయే వధువు సంఘము, లేక విశ్వాసిగా ఉన్న మనము. చూడండి దేవుని బిడ్డలారా, మమ్ మనల్ని దేవుడు ఎలా ఉంచాలనుకుంటున్నాడంటే ఒక ప్రాకారంగా. ఈరోజు మీరు ఎలా ఉన్నారు? నేను ఏమీ లేని, గోడలు లేని ఒక ఇల్లులాగా, ప్రాకారము లేని ఒక ఇల్లులాగా ఉన్నాను, నా పరిస్థితి అధోగతిగా ఉంది అని మీరు తలంచితే, ఇదిగో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవు ఒక ప్రాకారము వంటి దానవు, నీవు ఒక ప్రాకారము వంటి వాడవు అని ప్రభు చెప్తున్నాడు. ప్రాకారం అంటే అది ఎత్తైనది. శత్రువులు వచ్చినప్పుడు పూర్వం పట్టణాల్లో ఉన్నటువంటి వారు ఆ పట్టణాల్లోకి శత్రువులు రాకోకుండగా ఆ పట్టణ పట్టణానికి మూలంగా ఉన్నవాళ్ళు దానికి ప్రాకారములు కట్టి శత్రువులు రాకుండా గడియలు కూడా పెట్టేవారు. ఆ ప్రాకారాన్ని ఎక్కలేరు కూడా, అంత ఎత్తైన ప్రాకారాలు కట్టేవారు. అంటే ఈరోజు ఈ యొక్క యవన కన్యకగా ఉన్నటువంటి యవన కన్యకతో పోల్చబడుతున్న మనము లేక మీరు ఒక ఎత్తైన ప్రాకారముగా, ఎందుకు ఎత్తైన ప్రాకారంగా ఉండబోతున్నారు అని అంటున్నానంటే, శత్రువిక రాడు, శత్రువు మిమ్మల్ని ఏమీ చేయలేడు, ఒక ఉన్నతమైన స్థితిలో ఉండబోతున్నారు. అంత మాత్రమే కాదు, ఒక ప్రాకారంగా, బలమైన ప్రాకారం. యెరికో ప్రాకారాలు చాలా బలమైనవి, నాలుగు రథాలు కలిసి ఒక్కసారిగా వెళ్ళొచ్చంట. అంటే అంత బలమైన ప్రాకారముగా దేవుడు ఈ రోజు మిమ్మల్ని నియమిస్తున్నాడు దేవుని బిడ్డలారా. అందుకనే అక్కడే మరొక మాట ఏమున్నది, నా కుచములు దుర్గములాయెను. నా కుచములు దుర్గము అంటే నేను ఒక దుర్గముగా ఉన్నాను అని కూడా. దుర్గం అంటే మనుషుల్ మనుషులు ఆశ్రయం కొరకు వెళ్ళి శత్రువు తరుముతుంటే వెళ్ళి దాక్కునే దాక్కోవడానికి అది ఒక ఆశ్రయ దుర్గము లాంటిది. అలాగా మీరే ఒక దుర్గముగా అనేకులకు ఆశ్రయంగా ఉండబోతున్నారు. అయ్యో నా పరిస్థితి ఎలాగుంది, నేను ఆశ్రయంగా ఉండడం ఏంటి అని తలంచకండి. మీరు అలా ఉండబోతున్నారు, విశ్వసించండి. అందువలన అతని దృష్టికి నేను క్షేమము నొందదగిన దాననైతిని.
ఎందువలన మీరు ఒక ప్రాకారంగా మా మార్చబడ్డారు, ఒక దుర్గముగా తీర్చబడ్డారు. ఇది ఎవరి వలన కలిగిందంటే కేవలము దేవుని దయ వలన మాత్రమే. యవనాన్ని ఆయన చేతిలో పెట్టినందుకు. ఇప్పుడు నేను పెద్ద వయసు కలిగి ఉన్న వ్యక్తిని అని మీరు అనుకోవచ్చు. అయితే ఇప్పటి నుండి ప్రభు చేతిలో ఉండండి. మిమ్ములను ఆయన బలమైన ప్రాకారముగా, ఎవరు పడగొట్టజాలని ఇత్తడి ప్రాకారంగా చేయబోతున్నాడు నా ప్రభు. ఒక దుర్గముగా అనేకులకి ఆశ్రయాన్ని ఇవ్వగలిగేటట్లుగాను, శత్రువు మిమ్మల్ని ముట్టజాలకుండా ఉండగలిగే ఒక బలమైన ప్రాకారంగా దేవుడు మిమ్మల్ని ఉంచుతాడు. అప్పుడు మీకు క్షేమము నొందిన వారిగా, క్షేమము నొందడానికి మీరు అర్హులుగా ఉంటున్నారు. ఇక్కడ అతని దృష్టికి, ప్రియుని దృష్టిలో మీకు తప్పకుండా క్షేమము లభిస్తుంది. ఆయన దృష్టి మీ మీద ఉంటే చాలు, గొప్ప క్షేమము, నెమ్మది, సమాధానం కలుగుతుంది. ఈ మాటల చేత విశ్వాసం తెచ్చుకొని ప్రభు వైపు తిరిగి ఆయన చేతుల్లో మిమ్మల్ని మీరు సమర్పించుకోండి. ఈ మాటలు మన వినికిలో ప్రభు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడ, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరిని ఒక బలమైన ప్రాకారముగా, అయ్యా ఒక బలమైన ఆశ్రయ దుర్గముగా అయ్యా మీరు ఉంచబోతున్నందుకు స్తోత్రాలు తండ్రి. అలా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. దేవా, నా వలన ఏమీ కాదు, నేను దీనురాల్ని దౌర్భాగ్యం అనుకుని అయ్యా తమను తాము దూషించుకునే వారిని మీరు బలమైన ప్రాకారంగా ఉంచబోతున్నారు. అందుకే మీకు స్తోత్రాలు. మీ దృష్టిలో ప్రతి వారికి క్షేమాన్ని ఇస్తున్నందుకు స్తోత్రాలు. యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you.